Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియోలో కనపడుతున్న గిత్త కపిల్ గిత్త అండి, ఒరిజినల్ గిత్త. ఇది వచ్చి ఒంగోలు జాతి హైబ్రిడ్ బీడు. ఇది వచ్చి ఆకువీడులో ఉంది. ఉండికెను కైకలూరికి మధ్యలో ఆకివీడు ఉంది, ఆ ఆకివీడులో ఉంది ఇది. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీకు ఎవరికన్నా కావాలనుకుంటేనే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. దీన్ని అయితే అమ్ముతారు. రేట్ అయితే ఆయనే చెప్తారు, రేట్ అయితే మనకు చెప్పలేదు. ఎవరికైనా మీకు ఎవరికైనా కొనాలనిపిస్తే కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబరు ఫోన్ చేశారనుకోండి, ఆయన రేటు చెప్తాడు. అది ఏ జాతో, ఎక్కడి నుంచి తెచ్చారో ఏంటనేది చెప్తారు. మీకు కావాలనుకుంటే ఫోన్ చేయండి. ఆ గిత్త ఓనర్ గారి పేరు దత్తుడు గారండి. ఉండి భీమవరం దగ్గరలో ఆకివీడు. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ నెంబర్ ఫోన్ చేసి మాట్లాడవచ్చు. గిత్త అయితే అమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. Bye friends, bye.